చేస్తే ఇప్పుడు నేను మళ్ళీ ఫిర్యాదు ఇచ్చిన మీ మీద విచారణ జరుగుతున్న విషయం దృష్టిలో పెట్టుకొని వ్యక్తిగతంగా కక్షతోని దమ్ముంటే కృష్ణారెడ్డి నీ యొక్క భూములు మొత్తం సర్వే చేయి. నువ్వు ఎన్ని ఎకరాలు ఉన్నది, ఏమున్నది, ఏ భూమిలో ఉన్నావు, మరి నీకు అక్కడ ఏరియా ఏదైతుందో రైతులను పోకుండా తొవ్వ పోనీయకుండా నువ్వు చెల్రను కబ్జా పెట్టి చెర్ల చేపల చెరువు పెట్టి చేసుకున్నట్టు నువ్వనాది. ముత్యపు సిద్ధరాములు బైండింగ్లో ఆనాడు కోకలు మామూలు సామాన్య జనాన్ని గ్రామ పంచాయతీ అనుమతులు తీసుకొని చేస్తున్నటువంటి జీవన విధానం సాగిస్తున్నటువంటి విషయంలో గత సర్పంచ్ నడిపి సిద్ధరాములు గారు రోడ్డు వైండింగ్ చేస్తే నువ్వు హైకోర్టు వెళ్ళి నీ యొక్క రైస్ మిల్ ప్రహారీ గోడ పోతుందని ఉద్దేశంతో స్టే తెచ్చి అభివృద్ధి అడ్డుకున్నది నిజమా కాదా? ఇప్పుడు ఎలాంటి జీపీ లైసెన్స్ లేకుండా నకిలీ సిమెంటు నువ్వు బ్రాండు నీ మీద మేం చేసేది ఉన్నది. నువ్వు ఏ విధంగా అయితే నకిలీ సిమెంట్ తెచ్చి నీకు నచ్చిన బ్రాండ్లో డస్ట్ నింపుకుంటా మామూలు జనాలను మోసం చేస్తూ ఇవాళ నీ యొక్క వ్యాపారం రాజంపేటలో ఏ విధంగా సాగుతుంది, నీ యొక్క సంగతి మేము కూడా బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఆరోపణలకు ఎలాంటి బయట మేము భయపడేది లేదు. చట్టంగా చట్టపరమైన చట్టబద్ధంగా పనిచేస్తాం తప్ప చట్ట వ్యతిరేకంగా చేయవలసిన అవసరం లేదు. మాకు ఒక చరిత్ర ఉంది. మేము స్కూల్కి ఇచ్చినాం, సొసైటీకి ఇచ్చినాం, ఆసుపత్రికి ఇచ్చినాం. మేము మా యొక్క ఇవాళ కోట్ల రూపాయల ప్రాపర్టీని కూడా మేము ఊరి అభివృద్ధికి ఇచ్చినాం. మరి మీరు ఎక్కడ నన్ను ఇచ్చినావా? నువ్వు దళిత అమ్ముకొని వెంచర్ చేసిన ఘనత మీది, చిల్డ్రన్ చేపల చెరువులు చేసిన ఘనత మీది. మరి ఇటువంటి వ్యవహారం, ఇటువంటి గుణగణాలు కలిగిన నాయకులు తప్పుదారి ప్రజలను తప్పుదారి పట్టిస్తూ నా మీద ఆరోపణలు చేస్తున్నారు. 576లో సర్వే నంబర్లో 2 ఎకరాల భూమి బరాబరి ఉన్నది. 1995లో పట్టా తీసుకొని మేము వ్యవసాయం చేస్తున్నాం. మరి ఆ విధంగా చూస్తే ఉన్న రాజంపేటల అగ్రనాయకులకు ఒక్కొక్కరికి ఎంత ఉందో దియ్యండి. అందరి ప్రకారం మోహన్ రెడ్డికే కాదు చట్టం, నీకు చుట్టం కాదు. ఎవరు నిబంధనలకు వ్యతిరేకంగా ఉండి చేస్తూ సిద్ధం, ఎదుర్కొందాం న్యాయపరంగా. ఏది కూడా నిరూపించలేరు నా మీద. కానీ మీరు ప్రజలను తప్పుదారి పట్టించి రాజకీయంగా డ్యామేజ్ చేసి మీ ఇమేజ్ పెంచుకోవాలని, లబ్ధి పొందాలని చేస్తున్న ఆరోపణలే. ఇక మీదట 12 గుంటలని ఆసుపత్రి స్థలం అని మాట్లాడితే ఖబర్దార్, మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోపోతాం. కాబట్టి ఇకనైనా మీ యొక్క తప్పు తెలుసుకొని ప్రజలను తప్పుదారి పట్టియకుండా మెదులుకోవాల్సిందిగా మీ ద్వారా వారిని హెచ్చరిస్తున్నా.
పెట్టడం జరిగింది. మేము అప్పుడే 1993 survey report, survey map, sorry, map వేసి హద్దుల ప్రకారం మెన్షన్ చేసి డిఎంహెచ్ఓ నిజామాబాద్ గారికి సంబంధించిన పట్టాదారులు 12 మంది రిజిస్ట్రేషన్ చేసి జరిగింది. ఈ దాంట్లో ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఆరోపణ 12 గుంటలు అన్నారో ఇందులో చూస్తూ డోనర్ ల్యాండ్ అని మెన్షన్ చేశారు. అప్పుడే ఈ మూల కట్ చేస్తూ 2 ఎకరాలు హాస్పిటల్ తీసుకున్నారు. మా 7/24 2 ఎకరాల 7/29లో 2 ఎకరాల చిల్లర జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి కూడా మేము విరాళం ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయలే, ఎవరు ఇయ్యలే. నిన్న ఆరోపణల డబ్బులు వసూలు చేసి జమ చేసి ఇచ్చినామన్నారు.
జమ చేసి ఇచ్చినామన్నారు.
ఎవరైతే ఆరోపణ చేస్తుంటారో ఒక్కడు ఉన్నాడో మరి అప్పుడు అతడిగిలా మా పేరు చెప్పి తీసుకున్నాడా ఉంటే మా పట్టాదారులకు తయారు వడ్డీతో సహా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాను నేను.
ఒక్కను ఎన్ని ఇచ్చిండ్రో, ఏ ఊరు ఇచ్చిండ్రు?